ఈ రెండు నెలలు చాలా కీలకమైనవి, నిద్రపోకూడదు. ఎలక్షన్స్ లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఒకటే ఎన్నికల కురుక్షేత్రంలోకి వస్తున్నారు. బీజేపీతో కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ, తెలుగుదేశం, పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ సంగతి మీకు తెలుసు, ఇప్పుడు ఐదుగురు భార్యలు ఆయన, ఇంకా కూడా చేసుకుంటాడు, అంత ఓపిక ఉంది ఆయన. వాళ్ళ ముగ్గురు ఏకమైన పులివెందుల సింహం మాత్రం సింగల్ గానే వస్తుంది ఎలక్షన్స్ లో. ఎవడు ఎన్ని పొత్తులు పెట్టుకున్నా, ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా మరలా ముఖ్యమంత్రి పదవి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిదే. పట్టాభిషేకం చేయబోతా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. తిరుగులేదు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మనం చేయాల్సిన పని మనం చేస్తాం, అందరం ఒకటి అవుతాం.